అట్లా అంటావా? అంటే నేనంటే ఇష్టమే నీకు?
ఏ ఇష్టమే అనుకో,
అంటే నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు?
ఇంకా అట్లనే అనుకో.
ఓర్ని అక్క, ఎగ్గిసుంటే అప్పుడేనే ఏదో తెలియని ఆనందం వస్తుంది, గాల్లో వేలినట్టు అనిపిస్తుంది. నిజంగా నా గుండె వేలినట్టు కూడా అనిపిస్తుంది. మంజుల మనసులో మయిగాడు. ఇన్ని రోజులు మైగాని మనసులో మంజుల అనుకున్నా. Manjula love you.
Love you too my.
పోదామా ఇక?
దా. ఓ బిత్తిరోడా, బండి తీసుకురావా?
ఊరిని అవ్వ, మన బిత్తిరి ప్రేమల వాడి బండే మర్చిపోయింది. నువ్వైతే నడు.
చాలదారా? ఒక్కసారికే ఓడగొడతావు మొత్తం.
అరే నిన్ను పోయవంటనేమో పోయనే పోయావు, నన్ను పోయవంటావు మళ్ళీ మాటలంటావేందే? అందుకే నేను పోయా అంట.
మాసాలు పోయి
ఇగో
చూస్తాన్నావురా నీళ్ళుగా నీళ్ళు పోయి.
ఇక ఇది ఒక్కటే తక్కువ ఉందా? ఇక నేను పోయానా?
ఏందన్నా గీ తాగేటప్పుడు లొల్లి, ఎవరో ఒకరు పోసుకోవచ్చు కదా, ఇంట్లో దాకా వినబడుతుంది.
నువ్వు ఆవుషలే బావ ఎప్పుడు గిదెలు వెళ్ళి పెడతాడు తాయకాడ.
ఏం లేదు.
అందుకే చెప్తా తాగొద్దు తాగొద్దని.
నువ్వు వర్రకపో ఇంట్లోకో, నీకు తెలియదు ఈ ముచ్చట.
ఇది ఒక్కటే తెలుసు ఇంట్లో అని చెప్పుడు.
తిన్నావా?
అయ్యో
అప్పుడు లేదురా.
తినలే బా, మనతో తింటది.
ఆ దొంగోడు శేఖర్ గాడేరా.
ఏ ఆడ పెళ్ళానికి కూర్చోవచ్చుకొని ఇంట్లోనే వండవస్తుంది. అవు కానీ బావా, అక్క పోయి 2-3 రోజులు అవుతుంది, గీ కళ్ళతోనే సరిపెట్టుకుంటామానే మంచిగా కౌసు తెప్పియరా అదో రోజు కమ్మా తిందాం.
ఏరే పోతుదాంరా.
అంతేనా బా?
అవురా, రవాణా కౌసు తెప్పిస్తాడు, నువ్వు కళ్ళు చెప్పి ఎప్పుడు పుణ్యానికి తినుడేనారా?
అబ్బా ఇక నువ్వు సంసారి పొందు కూర్చొని మీ ఇద్దరం తెచ్చింది దాక్కుంటూ పోతున్నావు, కానీ నువ్వేం మళ్ళీ మాట్లాడుతున్నావు బాగా?
ఏర్పోడు గారా పోనీ ఏదో.
సరే కానీ తాగు తాగు,
నీ అవ్వ ఫ్రీగా పినాయిల్ తాగడం బాగా మాట్లాడుతున్నావు ఏంద్రా? అవునే బాగా తీసుకుంటున్నా బా,
కానీరా.
చెప్పుడు లేదారా?
మర్చిపోయినరా.
తీసుకుంటున్నారా?
అవురమ్మాయిగా మంచిగా సిట్టింగ్ చేసారు గారా వాళ్ళు.
ఏ తాగుతారు.
అవును కానీ ఆ రాజగొండల చెల్లె నిన్ను లవ్ చేస్తుందని చెప్పినావు గారా, మరి వాళ్ళ అన్న మంచిగా సిట్టింగ్లో కూర్చున్నావు గారా, అచ్చి జరసేపు ముచ్చట పెడితే ఏందిరా నీతోటి? ముచ్చట పెట్టాలిరా. ఏమో నేనైతే నీ ఏ పాటికి ముచ్చట పెడితే గోడ చాటుపోయి ఏమున్నావురా నువ్వు?
ఓ బిత్తిరోడా, గట్టి కొర్రాకురా, వాళ్ళకి వినపడ్డది అనుకో ఈ ఇంట్లోకి వెళ్ళి కూడా వెళ్ళగొడతారు. ఇప్పుడు మాట్లాడపోతే ఏందిరా, బయట కలుతుంది కదా, ఈయనే మాట్లాడాలి, ఏమన్నా రూల్ ఉందారా? కొర్ర గట్టి కొర్రకు,
నేమన్నా తప్పు మాట్లాడినారా? ఉన్నదే మాట్లాడితే వాళ్ళకేంద్రా భయం?
నువ్వు చెప్పు దెబ్బల పాలు అవుతావు కానీ సపండుకో చక్కదా.
ఏమైంది వస్తారా?
సరే తిన్నవారా?
తిన్నన్నా, మీరు కూడా తొందరగా కానివ్రు తిందురు.
తింటాం కానీ ఆ పల్లెని రేపు పొద్దుగాల గడవరాకపోనారా?
ఏం గత్తి అన్న, కడుగుతో పని అయిపోద్ది.
సరే పో. ఏవా
కూర మంచిగా ఉందా?
మంచిగానే ఉంది బావా.
సరే పో. మా బావండంగా మంచిగా ఉండే కూర, మధుర మధుర వాళ్ళు ఉంటుంది.
సూపర్ రా.
ఓ తాగుబోతాడా, నీకేమన్నా సిగ్గున్నాదిరా? తాగుడేదో బయట పెట్టుకోకుండా ఇంట్లో ఎందుకు తాగుతున్నావు?
కుర్రకు నువ్వు ఇప్పుడు ఏమైంది?
సిగ్గులేని బాడుకో, ఇంకా మాట్లాడుతున్నావా?
అవురా బాబులుగా,
అన్నా
కిరాయి వచ్చి 2 రోజులు అయితే లేదు, అప్పుడే తాగుడు మొదలు పెట్టిలేందిరా.
ఏదో అట్లా చిన్న అన్న,
ఇలా చిన్న చిన్నగా అంటారు, రేపు పెద్దగా అవుతుంది. ఇంటికి చుట్టాలు వస్తారు, అల్లిళ్ళు వస్తారు. పోరగా లేందిరా, ఇప్పుడే మొదలు పెట్టిళ్ళు.
ఇక అయిపోయింది అయిపోయింది, దగ్గర పడ్డది.
ఇంకోసారి ఇంట్లో తాగుడు మొదలు పెట్టిళ్ళు అనుకో పంపించుడే. ఏమంటావురా?
ఏ గంతే బా, పోరాన్లో బాగా అవుతుంది. గీ ఇంటికాడ వచ్చి తాగుడేంది? నీ
ఏదిరా అనిల్గా?
వచ్చింది కానీ బా
ఎవరిది కళ్ళు?
ఉత్తదే అయిందా రే ఇంకా?
బా అన్నం తిందాం పాయ్
అరే అనిల్, నువ్వు కూడా దారా తినేవు, మంచిగా బుక్కడు తిన్నావు.
పా.
అయ్యి ఏం చేస్తాను?
ఇగో ఏం లేదన్న, దా కూసో. ఈ అంగి గింత ఇనిగింది, నేను కుట్టెత్తున్నానే.
అంతేనా?
తిన్నావానే?
తిన్నా తిన్నా. తిన్నావా?
తిన్నా. ఇగో తినే ఇది కుట్టేసుకొని ఊళ్ళోకి పోయేది ఉంది.
ఎందుకు?
ఏ చిన్న పని ఉంది, దోసగాయలతో ముచ్చట పెట్టేది ఉంది.
నేను ఇంట్లోకి వచ్చిన చూస్తానా, మరి నీకు ఎట్లా వడ్డెక్కుతుందో నాకు అర్థమైతలేదు.
ఒడ్డెక్కుడు ఏమున్నదే, ఇగో ఒక్కరోజు పనికోతా, వచ్చిన 200-300 ఉంటే నాకు వారం దాకా వెళ్తుంది.
అంటే ఏ పూట కా పూటే చేసుకుంటాను అంతేనా?
మరి అంతే ఇంకేంది, మళ్ళీ 4 రోజులు ఇంట్లో వంట, మళ్ళీ నాడు పోతా, మళ్ళీ 5-6 రోజులకు ఇంత బువ్వకు కూరకు వెళ్తుంది. లేని నాడు వాళ్ళ ఇంట్లో పండి వీళ్ళ ఇంట్లో పండి పోయి ఆయనతో తినత్తా.
వెనకేసుడు ఏం లేదు.
ఈయనకెక్కడిదే ఉన్నదే, తినతందుకే చక్కగా లేదంటే
మరి రోగం నొప్పి వస్తే
ఇక రోగం వస్తే ఏమున్నది, అప్పుకే పోతానే
అప్పు ఎవరు ఇస్తారు? నువ్వు ఒక్కనివి.
దోసగాయలను అడకచ్చుకుంటా.
మన దోస్తు కాదు, టైం మీద ఎవడు ఇయ్యడు.
నువ్వన్నది కరెక్టే కానీ ఎందుకో ఇక నాకు ఆలోచన వల్లేదే. దుబాయ్ పోదామని ఉండే మొన్నటిదాకా, ఇక దుబాయ్ పోతలేను. ఈయనే ఉండి ఏదో ఒకటి చేద్దాం చూద్దాం
నేను చెప్తాను అని కాదు కానీ మయ్యి ఒక పని చేయి, కైకిలన్నా ఓ ఊళ్ళే, లేకపోతే చెట్లు పెట్టబోతాలుగా, గంట 2 గంటలు పోయినా 200 వస్తాయి.
అన్న.
ఇట్లా మానం అనిపించింది అనుకో, కరీంనగర్ పోయి బట్టల షాపులలో ఏమన్నా పని చేయి.
అత్తన్న
కానీ గిట్లా తిరిగితే పద్ధతి కాదు కదా.
కరెక్టే కానీ పోబుద్ది అయితే లేదే.
అగో
రోజు కరీంనగర్ పోవడం అంటే ఇక ఊరు విడిచిపెట్టి పోబుద్ది అయితే లేదు. ఇక ఊళ్ళోనే ఏదైనా పని చేస్తా.
ఆ ఊళ్ళో సుతారు కిందికి పో, అట్లనన్నా పైసలు వస్తాయి కదా. అరే ఇటు వ్యవసాయం లేదు, ఏం లేదు, ఇప్పటి మందం చూసుకోవద్దు మయ్యి, తర్వాత బాగా బాధపడతావు. ఎవరు పిల్లని కూడా ఇయ్యరు నీకు, అర్థమైందా? పైసలు లేకపోతే దగ్గరికి కూడా రానియ్యరు.
అది కూడా కరెక్టే. ఏ పోతానే ఈ 4-5 రోజుల తర్వాత పోతా,
పోవాలి, ఏదో ఒక పని చేసుకోవాలి.
కరీంనగర్లో పని చూసుకుంటా, ఏ లేకపోతే ఈయనే చూసుకుంటానే. నువ్వన్నది కూడా కరెక్టే, పైసలు లేకపోతే ఎవరు దగ్గర కూడా రారే.
మేము ఇంత చేస్తేనే మాకేం దొరుకుతలేవు, ఇన్ని ఎకరాలు ఉండి.
నిజమేనే,
చేసుకోవాలి, ఓ పద్ధతి ఉండాలి.
చేసుకుంటా అన్న, చేసుకుంటా చేసుకుంటా.
చేసుకో మరి, చెప్పినా ఏమనుకోకు.
ఏ నేనేమనుకుంటానే, ఇవాళ రేపు పైసలు ఉంటేనే మనోడు అంటుర్రు.
గదే మరి.
నువ్వు నా గురించే చెప్పినావు కాదే. అన్న చెప్పింది కూడా కరెక్టే. ఏదన్నా ఒక పని చూసుకుంటే ఇక ఈ ఉత్త తిరిగితే ఏమవుతుంది. నిజంగా మనకు అవ్వయ్య సంపాదించి పెడితేనేమో ఆ లెక్క ఈయన లెక్క తినుకుంటే తిరిగేటోడిని. మనకి ఎవరున్నారు, ఎవరు లేరు. ఏక నిరంజనే, మన పని మనం చేసుకోవాలి.
మంజులా ఏదా ఎప్పుడు ఇంట్లోనే ఉంటావేంది?
ఏంది నువ్వు చక్కగా చీడ కూర్చున్నావు, పో అటు పో.
అవు ఇప్పుడు ఏమైంది?
ఏ మా అన్నుని బావ ఏమన్నా చూస్తే ఏమన్నా అనుకుంటారు.
ఏ వాళ్ళు లేరు కానీ కూర్చో. ఇంట్లో కరెంటే వాయ ఉడకపోతలేదా అనే కూకో.
అంత ఎటు పోయారు వాళ్ళు?
వాళ్ళ గడ వాళ్ళ పంచాయతీ ఉన్నదట, అటు వేరు వాళ్ళని చూసి ఇటు వచ్చిన.
అబ్బా నువ్వు వీడికెళ్ళి పో, వాళ్ళ అత్త మళ్ళీ ఏమన్నా అనుకుంటారు.
ఛీ రాముడా, ఏమనుకోరి వాళ్ళు వచ్చే వరకు పొంటే అవుతుంది, నాకు తెలియదా? నేను కింద ధైర్యంగా వచ్చి కూర్చుంటానా? తిన్నావా నువ్వు?
తిన్నా
ఏం కూర నేను?
పప్పుచారు.
పప్పుచారా? ఈ పక్క పొంటే ఉన్న కొద్దిగా పోతేంది మెల్లగా మీ అన్న ఈయన ఇల్లు లేనప్పుడు.
నేను చూస్తున్నా ఎవరున్నారు ఎవరు ఉంటలేరని.
ఎప్పుడు ఇంట్లోనే తత్తావు దయ్యం తెచ్చినట్టు. ఏమున్నది, కరెంట్ ఉన్నా ఇంట్లోనే ఉంటావు.
నీ లెక్క ఊర్లు పండుకొని తిరగన్నా మరి?
నేను ఎప్పుడు ఊళ్ళు పట్టుకొని తిరిగిందే, నువ్వు ఎప్పుడు ఇంట్లోనే తత్తావు. నీ కరెంట్ ఉన్నా లేకపోయినా ఆ ఉడకపోతే ఎంతసేపు ఉంటావు? పాటల గాలికి ఊళ్ళే తిరిగేద్దాంపా.
ఊళ్ళో తిరుగుడా అంత మా బావు నన్ను గిట్లా చూస్తే ఏమనుకుంటారు నన్ను? నేను రాను, నువ్వు పో.
అరే బిత్తిరి దానివా అని పోదాంపా, నేను లేనా అనే ధైర్యంగా ఎవ్వరు చూడరు.
అంతే అంటావా?
అంతే, గుయ్యను పోయి గయ్యను అద్దాం.
మా అన్న గిట్లా చూసిర్రు అనుకో, నీ గూబ నా గూబ గియ్యం అంటది.
గట్లా ఉంటే మనం అయినట్టే పట్టు. ధైర్యం ఉండాలినే, ధైర్యం లేకపోతే ప్రేమించద్దు, వినబడ్డదా? పా పోదాం పా, ఏం కాదు.
ఏం కాదుగా.
అరే నేను ఉన్నంతసేపు నీకేం కాదే, నేను చెప్తాను కదా.
సరేపా,
దా తలుపయ్యావా?
మర్చిపోయినా.
ఇంకా నాలుగు వదిలైతే నన్ను కూడా మర్చిపోయేటట్టున్నావుగా. ఎప్పుడు ఉండాలి అన్నీ ఖాళీ మీద. దా జల్లిరా, ఎవ్వరు చూడరు కానీ ఎవరన్నా చూస్తే నాకైతే తెలియదు. దా ఎక్కు. మంజుల, ఓ మంజుల, కాదే నేను రమ్మనంగానే చక్కగా వచ్చి బండి ఎక్కిను. పుష్కన ఊరోళ్ళు చూసి లేకపోతే మీ అన్ననే చూసి నిన్ను అడిగిండు అనుకో, ఏమని చెప్తావు మీ అన్నకి?
నువ్వు నాకు ఇంటికాడ ఏమని చెప్పినావు?
ఏమని చెప్పింది?
ధైర్యం ఉండాలని చెప్పినావు కదా, అదే ముచ్చట అవును కదా, మా అన్నకు అదే ముచ్చట చెప్తా నేను.
మరి ప్రేమించినప్పుడు ధైర్యం ఉండాలి కదా. ఆహా అది చెప్తావా? ఇంకేమున్నది, మీ అన్నకి అది చెప్పినావంటే నిన్ను నన్ను చీపురు చెప్ప అందుకొని చంపుతాడు.
ఏం కాదులే,
నీకు గింత ధైర్యం ఎడికెళ్ళి వచ్చింది? నేను ఏదో తుస్సు అని అట్టుగా చెప్పిన అట్లా.
నా ముందు నువ్వు ఉన్నావుగా మయ్యి, అందుకే.
అంతే అంటావా?
అంతే.
చలో పోందా.
పా.
అమ్మా దిగు దిగు.
దిగన్నా.
మంజులా ఎప్పుడు వచ్చినవే? దగ్గర దగ్గర ఒక 15 ఏళ్ళు అవుతుందా మన ఇడికి వచ్చి?
చిన్నప్పుడు ఈయనే ఆడుకుంటుండే కదా, ఇగో ఆడనే ఉరుకుతుంటుండే, ఇక్కడ ఖోఖో ఆడుతుండే,
ఇగో నువ్వు ఇక్కడ రన్నింగ్ చేద్దు, నువ్వు ఖోఖో ఆడితే వెనకకెళ్ళి నేను చూసుకుంటా, అబ్బా మంజుల గెలవాలి మంజుల గెలవాలని నేనైతే మస్తు సంబరపడను తెలుసా. నేను గెలిచినాక.
ఫుల్ ఆడుకుంటుండే అప్పుడు ఇక్కడ.
నువ్వేమో చిన్నప్పుడు ఆడినావు, నేనేమో ఇట్లా పెద్దగా అయినాక మొన్న ఎండాకాలం ఇక్కడ గడ్డి లేకుండానే మంచిగా క్రికెట్ ఆడితే అవ్వతోడు నీ అవ్వ 22 వికెట్లు తీసిన బెస్ట్ బౌలర్ మనకే వచ్చింది.
అవునా? ఆ స్టేటస్ పెట్టింది నువ్వే నా కప్ప పట్టుకొని?
అర్రే చూసినావు కదా మళ్ళీ నేను నువ్వేనా అని అడుగుతావేంది బిత్తిరిదానా.
ఏమో మరి నీకు అంత సీన్ ఉందా అని.
నేను జోరాడితే నీకు తెలియదే. కానీ అప్పుడు ఎట్లుండే గోడలు ఇప్పుడు ఎట్లా అయిపోయినా చూడు, మొత్తం గడ్డి పట్టినాయి. కానీ
అప్పుడు మంచిగా ఉండే సాపుగా, ఇప్పుడు కూడా అంత ఎట్లా అయిపోయినాయో.
ఒక ఫోటో దిగుదామానే, ఎన్ని రోజులు అవుతుంది నీ అవ్వ. చిన్నప్పుడు ఎప్పుడో బళ్ళకి వచ్చినప్పుడు.
అవ్వ ఫోటో తీసినాక డిలీట్ చేయి మళ్ళా,
ఎందుకు
ఎవరైనా చూస్తే ఎట్లా
ఎవ్వరు చూడరుదా. చిన్నప్పుడు నువ్వు స్టేజ్ ఎక్కి దిగినప్పుడు మన ఇద్దరం దిగినాం, మళ్ళీ ఇప్పుడు దిగినామే ఈ గడికోటల.
అని.
పాటల బాగలో పోదామా?
పా
సరే పా.
ఆగో ఆడ మెల్లగా కింద పడతావు.
ఏ మెల్లగానే పోతా కానీ
ఏ నీళ్ళు గట్ల పోతున్నాయి ఎట్లా?
ఏదా
మరి పోతున్నావు,
గట్ల భయపడితే మనమేం పోగపోతామే. నడు ఆగు, కొద్దిగా మీదికి అనుకుంటావు, మొత్తం నానుతుంది కావచ్చు.
మరి నా పరిస్థితి ఏంది?
ఏం కద్దా, కొంచెం మెల్ల మీదికి అనుకో. అవునే మంజుల,
మీ మమ్మీ
ఏ ఏం కద్దా, గివ్విడికి భయపడుతుంది నీ. కాదే ఇద్దరు ఇట్లనే కొట్టుకోపోతే ఏం చేస్తావు? ఏం కదా కింద పడేవు, మెల్లగా రాయే.
అమ్మా ఏంటిది
ఎట్లుంది నీళ్ళలో అడ్వెంచరే?
బాగానే
బాగుందా? సరే కానీ ఇగో ఇట్లకెళ్ళి ఇటే పోదాం తాళ్ళకు. నువ్వు తెల్లగలుదావు, చిన్నప్పుడు నాతో తాగినావు కదా.
ఏంది తెల్లగల్లు తాగేది? మనం బయటకు వచ్చి ఎంతసేపు అవుతుంది?
అయితే ఏమైంది?
మా బావ అన్న వచ్చిర్రు అనుకో, వాళ్ళు ఇద్దరు పోతారు తెల్లగల్లు మనకి.
నీ ఇంకదా ఇంకదా
ఏడేడికి తీసుకుపోతున్నావు నువ్వు?
ఏ ట్రాయే.
అమ్మో పిచ్చి గిద్దలు గిత్తావు.
మయ్యి మంజు,
మంచిది కదా,
మయ్యి మనసులో మంజుల, మంజుల మనసులో మయ్యి. ఇక ఎట్లా అనిపించింది మొత్తానికి?
మంచిగా అనిపించింది.
మంచిగా అనిపించిందా? నాతో ఉంటే మంచిగా అనిపించిందా? ఇవన్నీ చూస్తే మంచిగా అనిపించిందా?
నీతో ఉంటూ ఇవన్నీ చూస్తూ మంచిగా అనిపించింది.
జీవితాంతం ఇట్లనే చూసుకుంటా, మంచిగా సంబరపడుకుంటా, నువ్వో పని చేసుకుంటా నేనో పని చేసుకుంటా, మంచిగా ఉందాం, సరేనా?
అంటే నేను పెళ్ళైనాక ఇక పని చేయన్నా?
చెయ్యకపోతే తినుకుంటా కూర్చుంటావా ఏంది ముద్దపప్పులే?
సరే చేతిగా
పోదామా?
పోదాం, లేట్ అయింది మళ్ళీ.
అబ్బా తెల్లగాలు తాగుదామే.
ఏంది తాగేది తెల్లగల్లు?
మరి మళ్ళీ నాడు తాగుదామా?
చూద్దాం తిప్పా, తర్వాత చూద్దాం.
తాగుతావుగా? సరే దా మరి దా.